Nellore rural నియోజకవర్గ పరిధిలోని మొగుళ్లపాలెం గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఎన్నికలు లేని వేళ అభివృద్ధి కార్యక్రమాల సాధన మరియు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తా. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. మొత్తం 26 ప్రాంతాలలో 3 ఫేజ్ కరెంట్ పనులు జరిగాయి. వాటిలో 18 ప్రాంతాలలో పనులు పూర్తి స్థాయిలో పూర్తయ్యాయి. మిగిలిన 7 ప్రాంతాలలో పనులు పూర్తయి ఛార్జింగ్ దశలో ఉన్నాయి. వాటిని కూడా త్వరలో ప్రారంభిస్తాం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యువనేత రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ గారు నెల్లూరు రూరల్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నెల్లూరు రూరల్ ప్రజల పక్షాన నా ప్రత్యేక ధన్యవాదాలు. Rural MLA Kotamreddy Sridhar Reddy.